పరిసరాల ప్రభావం. పూలను దారంతో మాల కట్టినప్పుడు ఆ పూల వాసన దారానికి అబ్బుతుంది. అలాగే ప్రతి మనిషి పైన అతడి పరిసరాల ప్రభావం తప్పనిసరిగా ఉంటుంది. దాని వలనే మనిషి మంచివాడుగానో చెడ్డవాడుగానో, ఆస్తికుడుగానో నాస్తికుడుగానో, క్రూరుడుగానో దయాళువుగానో సోమరిగానో కష్టించి పనిచేసేవాడుగానో మారతాడు. ఆ విషయాన్నే తెలిపే ఓ కథను చదువుకుందాం. ఒక నదీ తీరాన ఓ పెద్ద మర్రి చెట్టు మీద ఓ చిలక తన రెండు చిన్న పిల్లలతో కాపురం ఉండేది. ఒకనాడు ఒక బోయవాడు ఆ చిలుక పిల్లలను చూశాడు. అదను చూసి వల వేసి వాటిని పట్టుకున్నాడు. వాటిలో ఒక చిలుక పిల్లను తపస్సు చేసుకునే ఓ సాధువుకు, రెండవ పిల్లను ఓ దుష్టుడికి అమ్మాడు. సాధువు తాను కొన్న చిలుక పిల్లను తనతో పాటు ఇంటికి తీసుకెళ్లి పంజరంలో ఉంచి జామ పళ్ళు, గింజలు మొదలైనవి వాటిని దాని నోటికి అందించి తినిపిస్తూ, మాటలను నేర్పిస్తూ ప్రేమతో పెంచుకుంటూ ఉండేవాడు. చిలుక సాధువిచ్చిన సాత్వికాహారాన్ని తింటూ, నేర్పించిన తీయనైన మాటలను పలుకుతూ, తన ఇంటికి వచ్చిన అతిథులకు సాధువు చేసే సేవలు చూస్తూ దైవ చింతన కలిగి మంచి పద్ధతుల్ని, సంస్కారాన్ని అలవర్చుకుంది. ఇంటికి వచ్చిన వారికి తన మధుర వాక్కులతో వీణులు విందు చేస్తూ మంచి స్వభావాన్ని అలవాటు చేసుకుంది అని అందరి చేత అనిపించుకునేది. దుష్టుడి దగ్గర పెరిగే చిలక పిల్ల కూడా పంజరంలో ఉంటూ అతడు పెట్టే మాంసాన్ని తింటూ, ఇంట్లోని వారందరూ మాట్లాడే పరుష పదజాలాన్ని వింటూ, వారు చేసే దుష్ట కార్యాలను చూస్తూ హింసా ప్రవృత్తిని, దుష్టత్వాన్ని సొంతం చేసుకుంది. ఇంటికి వచ్చిన వారందరినీ దూషిస్తూ దుష్ట సంస్కారాన్ని పెంచుకుంది. ఇరుగు పొరుగు వారి చేత ఈ చిలుక చాలా చెడ్డది అని అనిపించుకునేది. ఇలా కొంతకాలం గడిచింది. ఈ రెండు చిలుకలకు పంజరపు బ్రతుకు విసుగనిపించింది. స్వేచ్ఛాపూరితమైన బ్రతుకును బ్రతకాలనుకున్నాయి. పచ్చని చెట్ల రంగుల్లో కలిసిపోయి చెట్ల కొమ్మల్లో ఊగాలనుకున్నాయి. సుఖ సంతోషాలతో జీవించాలనుకున్నాయి. సమయం చూసుకుని రెండు చిలుకలు పంజరాల నుండి బయటపడ్డాయి. హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నాయి. సాధువు పెంచిన చిలక ఎగిరి వచ్చి ఓ జామ చెట్టుపై గూడు కట్టుకొని సుఖంగా ఉండసాగింది. ఆ చెట్టు కిందకి వచ్చి చేరే బాటసార్ల ఆకలి తీర్చడానికి చెట్టు మీద జామ పళ్లను కొరికి కింద పడేస్తూ, వారు ఆ పళ్లను తింటూ ఉంటే అమితానందాన్ని అనుభవిస్తూ పరోపకార బుద్ధితో సంతోషంగా జీవించసాగింది. దుష్టుడు పెంచిన చిలక ఎగిరి వచ్చి సాధువు పెంచిన చిలుక ఉన్న చెట్టు సమీపంలో గల మర్రి చెట్టుపై గూడు కట్టుకుని ఉండసాగింది. మార్గాయాసంతో చల్లని నీడకై వచ్చి ఆ మర్రి చెట్టు కింద పడుకునే వారిపై రెట్టలు వేస్తూ, మర్రి ఆకులను కాయలను తెంపివేస్తూ, వారిని ఇబ్బంది పెడుతూ, దుష్ట చేష్టలను చేస్తూ ఆనందిస్తూ ఉండేది. ఇలా ఉండగా ఒకనాడు ఒక బ్రాహ్మణుడు ఆ మర్రి చెట్టు కిందకి వచ్చి సేద తీరసాగాడు.
ఇతరులను హింసిస్తూ వారి బాధను చూస్తూ ఆనందించే ఆ చిలక బ్రాహ్మణుణ్ణి చూచింది. వెంటనే చెట్టు మీద నివసించే పక్షులన్నింటినీ రమ్మని పిలిచింది. ఆ పక్షులన్నీ రాగానే ఈ తరువు కిందకి ఎవరో మనిషి వచ్చి పడుకున్నాడు, అతడి మన అతడిని మన ముక్కులతో పొడిచి హింసిద్దాం రండి అంటూ గట్టిగా అరిచి చెప్పింది. ఆ మాటల్ని విన్న ఆ బ్రాహ్మణుడు భయపడిపోయి అక్కడి నుండి పరుగందుకున్నాడు. పరుగెత్తి పరుగెత్తి సాధువు పెంచిన చిలక ఉన్న జామ చెట్టు కిందకు వచ్చి చేరాడు. చెట్టును ఆనుకుని కూర్చుని అలసట తీర్చుకోసాగాడు. తదుపరి విశ్రాంతికి నడుం వాల్చాడు. అది గమనించిన ఆ జామ చెట్టు మీద చిలక ఆ చెట్టుపై నివసించే ఇతర పక్షులను పిలిచింది. ఎవరో మనిషి ఎండ తీవ్రతకి అలసిపోయి మన చెట్టు కిందకి వచ్చి చేరాడు. అతడు మన అతిథి కనుక మనం అతడికి స్వాగతం పలకాలి, సేవలు చేయాలి. మంచి పళ్ళను తెచ్చి అతనికి ఆహారంగా అందివ్వండి. రెక్కలతో విసరి అతడి అలసటను పోగొట్టండి. మర్యాదలతో అతన్ని సత్కరించండి అని చెప్పింది. ఆ విహంగాలన్నీ చిలుక చెప్పినట్లే చేశాయి. ఆ బ్రాహ్మణుడు తన ఆకలిని అలసటను తీర్చుకొని తనకు ఎదురైన రెండు చిలుకల్లోని స్వభావ భేదాన్ని తలుచుకుంటూ మేలు చేసిన చిలుకను మెచ్చుకుంటూ తన దారి పట్టాడు. ఒకే తల్లికి పుట్టిన రెండు చిలుకల ప్రవర్తనలు అవి పెరిగిన పరిసరాల ప్రభావంతో మంచిగా చెడుగా మారింది. చిన్ననాటి నుండి తినే ఆహారం, వినే మాటలు, చూసే ఇతరుల చేతలు, చేసే స్నేహాలు, వీటన్నిటి ప్రభావం ప్రవర్తన పైన ఉంటుంది. పెరిగి పెద్దదైనా ఆ ప్రభావం మాత్రం పోదు. అందుకే పిల్లలు పసితనం నుండి మంచి మాటలు వినటం, మంచి బుద్ధిని పెంచుకోవడం, మంచి గుణాలను అలవర్చుకోవటం, మంచి పుస్తకాలను చదవటం, మంచి స్నేహితుల్ని సంపాదించుకోవటం, సత్ప్రవర్తనతో నలుగురిలో మంచి పేరు తెచ్చుకోవటం, మంచితనంతో జీవించడం అలవాటు చేసుకోవాలి.